హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? శ్రీశైలంలో మా పిల్లలకి గాజులు తీసుకుందామని గాజుల షాప్కి అయితే వెళ్ళాను. ఇక్కడ రేట్స్ మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు. అయినా కూడా టెంపుల్ దగ్గర తీసుకొని వెళ్ళాలి కదా, అందుకని తీసుకుందామని వెళ్ళాను. అన్నీ చూసిన తర్వాత ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు. చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ, అలాగే రేట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అన్నీ చూసిన తర్వాత ఫైనల్గా ఈ గాజులు అయితే తీసుకున్నాను మా పిల్లలకి. అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి, thank you for watching. Bye friends.